రాష్ట్ర వ్యాప్తంగా తెల్లవారుజాము నుంచి పింఛన్ల పంపిణీ జరుగుతుండటంతో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మూడవసారి పెన్షన్ల పంపిణీ జరిగింది. వాకాడు మండలం కొండాపురం గ్రామ పంచాయతీలో శనివారం ఉదయం సచివాలయ సిబ్బందితో కలిసి తెలుగుదేశం పార్టీ నాయకులు తుమ్మల మోహన్ నాయుడు, మన్నేపల్లె గోపి నాయుడు వృద్ధాప్యం, వితంతు, వికలాంగుల పింఛన్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మోహన్ నాయుడు మాట్లాడుతూ రాష్ట్రంలో ఏర్పడిన కూటమి ప్రభుత్వంలో నారా chandrababu naidu పాలన సవ్యంగా సాగుతుందన్నారు. ఒకటో తేదీన ఆదివారం కావడంతో ముందుగానే ముప్పై ఒకటో తేదీ నాడే పెన్షన్ల పంపిణీ చేయాలని chandrababu naidu ఆదేశించడం జరిగిందన్నారు.
పరిపాలన ఏ విధంగా ఉంది అనే దానికి ఇది ఒక ఉదాహరణ. రేపు ఆదివారం కావడంతో ఒకరోజు ముందుగానే శనివారం రోజు ఇవ్వమని అతను ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఈ సచివాలయం వాళ్ళ తరపున ఇంతకుముందు వాలంటీర్లు ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు సచివాలయం తరపున ఆరు గంటలకు ఇవ్వాలంటే నేను ఐదు యాభై నిమిషాలకే ఫోన్ చేశా ఒక నలుగురు ఐదుగురికి. వాళ్ళు ఆల్రెడీ ఐదు ఆరు గంటలకు కాదు కదా, పది నిమిషాలు ముందే వచ్చి అందరికీ అందరికీ పెన్షన్ ఇవ్వడం జరుగుతూ ఉంది. నేను పోయేసరికి పది పది మందికి ఇచ్చేస్తున్నారు. అదేవిధంగా ఈ దేశ చరిత్రలోనే ఒకటో తేదీ ఇవ్వాల్సిన పెన్షను ఒకరోజు ముందుగా ఇవ్వడం, ఆదివారం సెలవైన దానివల్ల సోమవారం ఇద్దామంటారు. ఒకటో తారీఖు దాటకూడదనే ఉద్దేశంతో ఒకరోజు ముందుగానే ఈరోజు అంతా పంపిణీ జరగడం జరిగింది. ఇది కూడా ఆరు గంటలంటే ఆరు గంటలకే జరిగింది. దీనికి కారణం ఏంటంటే chandrababu naidu అడ్మినిస్ట్రేషన్ ఎట్లా ఉంది అనేది ఒక గుర్తింపు. పోతే ఈ పెన్షన్ కార్యక్రమమే కాదు, ఇంతకుముందు ఆయన ఏప్రిల్ మే జూన్ నెలలో వచ్చిన మూడు మూడు వేలు ఈ నాలుగు వేలు కలిపి చెప్పిన మాట ప్రకారము ఫస్ట్ నెలలోనే ఏడు వేలు ఇవ్వడం జరిగింది. ఇది అందరికి కూడా ప్రజలందరికీ తెలిసిన విషయమే. ప్రతి నెల నెల నాలుగు వేలు అన్నారు. నాలుగు వేలు కూడా వాలంటరీ వ్యవస్థ లేకనే సచివాలయ వ్యవస్థ తోడ్పాటు చేసుకొని ప్రతి ఈరోజు సాయంత్రం ఐదు గంటల లోపల ఇంచుమించు హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చేదానికి అందరూ కూడా సచివాలయం సిద్ధంగా ఉంది. అదేవిధంగా ఒక ఈ పంపిణీ కార్యక్రమమే కాదు, పెన్షన్ కార్యక్రమమే కాదు, అభివృద్ధి కార్యక్రమంలో కూడా ఈరోజు ప్రతి మండలానికి రెండు కోట్లు ఇవ్వడం జరిగింది. ఆ రెండు కోట్లు కూడా ప్రతి విలేజ్లో కూడా మా గ్రామానికి వచ్చి పది లక్షల రూపాయలు సీసీ రోడ్లు, ఇంకొక రెండు లక్షలు ఎక్కువ కావాలని కోరితే మా పాసిన సునీల్ కుమారు దాని దేవందలైనా తీసుకొని అక్కడ తక్కువ వస్తాయని చెప్పడం జరిగింది. పన్నెండు లక్షలు ఇవ్వడం జరిగింది.